మాయావతి గారు దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కాకినాడ జిల్లాలో కూడా బహుజన్ సమాజ్ పార్టీ ప్రజా సంఘాలు, దళిత సంఘాలు అందరినీ కలుపుకుని నిరసన తెలియజేయడం జరిగింది. జిల్లా హెడ్ క్వార్టర్లో ఇంద్రపాలెం అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా ర్యాలీ చేసుకుంటూ వచ్చి ఇక్కడ నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
హలో, ఇక్కడ ఇంద్రపాలెం బ్రిడ్జి దగ్గర.
అంబేద్కర్ అనుచిత వ్యాఖ్యలు చేశాడు అంటే అతనికి రాజ్యాంగంపై గౌరవం లేదని, రాజ్యాంగంపై గౌరవం లేని వ్యక్తికి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండే అర్హత లేదు.
ఇంకా అవుతుంది, కలెక్టర్ ఆఫీస్ ముందు ఉన్నాం, వస్తాం. ఆ?
కాబట్టి బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి అతనిపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆ, నడిచా.
లేని పక్షంలో అంబేద్కర్ వాదులందరూ, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి సిద్ధం అవుతున్నామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీజేపీ పార్టీలో ఉన్న అంబేద్కర్ అభిమానులు, అంబేద్కర్ వారసులందరూ కూడా అమిత్ షాపై యాక్షన్ తీసుకోకపోతే పార్టీ నుంచి విడిచి బయటకు రావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నాతో పాటు ప్రజా సంఘాలు, దళిత సంఘాల నాయకులందరూ ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.